హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇవాళ వచ్చేసి నేను రేపు శివరాత్రి పండగ కదండి, ఇల్లంతా కొంచెం శుభ్రం చేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ గ్యాస్ దగ్గర శుభ్రం చేసుకుంటానండి. ఎందుకంటే గ్యాస్ దగ్గర వీడియోస్ చేస్తున్నప్పుడు అనిపిస్తుందండి గ్యాస్ దగ్గర మంచిగా ఉన్నట్లేదు అనిపిస్తుంది. అందుకే కొంచెం నీట్గా పేపర్లు వేసి చదిరి పెట్టుకున్నానండి. అయితే పిల్లల్ని స్కూలు పంపించాక ఇవన్నీ పనులు చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఉంటే నన్ను ఏ పని చేసుకొనివ్వరు. అందులో ఒకటి స్కూల్ కూడా ఉంది కదా, రేపు హాలిడే ఉంటుంది, రేపు ఎంత రచ్చ రచ్చ చేస్తారోనండి ఇంటికాడ ఉన్నప్పుడు. కొంచెం చేశాక గిన్నెలు కూడా తోమేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు రేపు పండగ అనేసి ఒక రెండు బ్లౌజులు వచ్చాయండి. అర్జెంటుగా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి. అందుకే ఇల్లంతా శుభ్రం చేయట్లేదండి. ప్రస్తుతానికి గ్యాస్ దగ్గర అయితే శుభ్రం చేశాను. ఈ బ్లౌజులు అనేవి స్టిచ్ చేసిన తర్వాత కొంచెం టైం ఉంటుంది కండి, తర్వాత ఇల్లు శుభ్రం చేసుకుందామని ఇక తొందర తొందర అయితే గిన్నెలు కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. పండగ వస్తుందంటే ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకుందామని అనుకున్నానండి. కానీ మిషన్ టైలరింగ్ చేసే వాళ్ళకైతే అస్సలు కుదరదు కదండి. ఎందుకంటే బట్టలు అనేవి పండగకు వస్తూనే ఉంటాయి, ఇల్లు శుభ్రం చేసుకోవటానికి టైమే ఉండదండి. నైట్ టైంలో చేసుకోవాలి. నేను ఎప్పుడైనా నైట్ టైంలోనే కొంచెం శుభ్రం చేసుకుంటానండి. రేపు మార్నింగ్ కల్లా అంతా శుభ్రం అయిపోతుంది. ఎందుకంటే స్టిచ్చింగ్ చేయాలి కదా మళ్ళీ, అందుకనేసి కుదరదండి. అందుకే ఇవాళ రెండు బ్లౌజులే ఉన్నాయండి, ఎక్కువ కూడా తీసుకోలేదు. రెండే బ్లౌజులు వీలు పట్టి కుడదామనేసి తీసుకున్నాను. అయితే నేను ఎప్పుడైనా ఇల్లు శుభ్రం అనేది చేసుకున్న తర్వాత నైటే వాకిలుకి చాన్పు చల్లేసి ముగ్గులు పెట్టుకుంటానండి. ఇల్లు కూడా నీట్గా కడిగేసుకొని ముగ్గులు పెట్టుకుంటానండి నైట్ టైంలోనే. మార్నింగ్ అయితే కుదరదు కండి. ఫైవ్కి లేసా కానీ ఆ పనులన్నీ చేయడానికి టైం ఉండదండి. అందుకనేసి నేను నైటే అన్నీ చేసేసుకొని పెట్టుకుంటానండి. మార్నింగ్ నైటే బట్టలు గిన్నెలు అన్ని పనులు చేసుకొని ఉంటానండి. మా ఇంటి దగ్గర పక్కన కొంచెం ఫంక్షన్ లాంటివి జరుగుతుందండి. అసలు ఎంత సాంగ్స్ పెట్టారో, అసలు ఆ సాంగ్సే వినపడుతున్నాయండి. వీడియోలో మ్యూట్ పెడదామంటేనో బాగోదనేసి ఇక నేను కొంచెం వాల్యూమ్ అయితే తగ్గించానండి. చిన్నగా చే వాల్యూమ్ వచ్చేలా పెట్టాను, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి. అయితే నిన్న పెట్టిన వీడియోకి ఒక అన్నయ్య అయితే కామెంట్ పెట్టాడండి. అన్నయ్య కామెంట్స్ పెట్టినందుకు అసలు చాలా హ్యాపీగా ఉందండి. నా వీడియోస్ కూడా అందరూ చూస్తున్నారని అనిపిస్తుందండి. మరిన్ని వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుందండి.
చెక్కల మీద కాండి, ఇవి పెళ్ళిళ్ళకి వేసే పేపర్స్ ఉంటాయి కండి భోజనాలప్పుడు, ఆ పేపర్స్ అట్టాలు తెప్పించుకుంటానండి. పేపర్స్ అనేవి దొరకవండి మాకు ఇక్కడ. అయితే అవి పెళ్ళిళ్ళకి వేసే అలాంటి అట్టాలు ఉంటాయి, అవి తీసుకొచ్చుకొని ఇట్లా రూమ్ డెకరేషన్గా సెల్ఫ్ల కాడ పెట్టుకుంటానండి. ఎప్పుడు అవి ఖరాబ్ అవ్వగానే తీసి వేరే మారుస్తూ ఉంటానండి. ఇక మాది ఈ మిక్సీ అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. నాకు పది పద్దెనిమిది వందలు పడ్డది. రెండు జా త్రీ జార్స్ వచ్చాయండి. ఒక జ్యూసర్ వచ్చింది. నేను తీసుకొని కూడా వన్ ఇయర్ అయిందండి. చా ఇంతవరకు అయితే చిన్న రిపేర్ అయితే రాలేదండి. మంచిగా పనిచేస్తుంది. చాలా ఆన్లైన్లో వచ్చే ప్రోడక్ట్స్ అసలు మంచిగా ఉండవని అంటారండి, కానీ నేనైతే చాలా వరకు ఆన్లైన్లోనే ప్రోడక్ట్స్ కొనుక్కుంటానండి. తక్కువ రేటుకు వస్తుంది మనీతో. షాపులలోకి వెళ్తే బేరం ఆడాలి కానీ వాళ్ళు ఇవ్వనే ఇవ్వరండి. నేనైతే ఆన్లైన్లో తక్కువ రేటు చూసి పెట్టుకుంటానండి ఏమైనా కొనాలన్నా. మా పిల్లల బట్టలు కూడా ఆన్లైన్లోనే ఎక్కువ కొంటూ ఉంటానండి నేనైతే.
దోమలైతే పాడుగాను తిరుగుతానే ఇంకా.
మిషన్ కుట్టి ఇంట్లో పనులన్నీ చేసేసరికి చీకటి పడ్డదండి. నైట్ సెవెన్ ఓ క్లాక్ అయిందండి బట్టలన్నీ ఉతికేసరికి. ఇక నైట్ అయింది కనేసి ఇక ఇల్లు బయట వారికి ఊకి చల్లి ముగ్గేసుకున్నానండి. రేపు మార్నింగ్ మళ్ళీ లేసి మళ్ళీ ఊకి చల్లి ముగ్గేసుకోవాలండి. నాకెందుకో ఇట్లా పంది అంతా శుభ్రం చేసుకోగానే నీళ్ళు చల్లి ముగ్గేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, వా మంచి వాతావరణం అనిపిస్తుందండి. అందుకని నేను ఎప్పుడైనా సరే నీళ్ళు చల్లంగానే ముగ్గేసుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని చూసినందుకు thank you friends.